ఆడపిల్లలు ఎంత బాధపడతారు. పిల్లల కోడి పెట్టు తవ్వినట్టు ఆ బిడ్డలు ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట ఆడపిల్లలు పేడ కొమ్ము పట్టి వాడెమ్మడి ఏడుస్తాంటే ఏ అయ్యకైనా ఏవకైనా కన్నీళ్ళు దొరుకు. బిడ్డలార గట్ల మేము కాలం చేతి లేడు నా బిడ్డలను నవ్వుతల వారేస్తారా అని మీతోనే నా బలగం అనుకున్నా, మీతోనే నా తీగ అనుకున్నా, మీకు చావన్న మాట ఎట్లా వచ్చింది? ఓ బిడ్డ, అందుకే అంటారు ఏ కన్నోళ్ళైనా కన్న పిల్లల ముందర అవతల పడద్దు. అందుకే అంటారు బిడ్డ, కన్న పిల్లలు కన్నోళ్ళ ముందు అవతల పెడితే చక్కదాకా కన్నోళ్లకు బాధలు, కన్న పిల్లల ముందు కన్నోళ్ళు అవతలేయాలి. ఓ బిడ్డ, వెళ్ళట్టు ఇవాళ ఈ గుట్టవారి సమస్తాను ఆ తల్లి కౌన వరకున్నది.
నానా
ఓ బిడ్డలారా, ఆ తల్లి ప్రాణం పోంగా ఇల్లాది కచ్చనా, ఇరవాటాది కచ్చనా, బూరాది కచ్చనా, జగరాది కచ్చనా, తల్లి కన్నది ముగ్గురు బిడ్డల ఒక్క కొడుకులు.
బిడ్డ సునీత, సునీత, ఓ బిడ్డ సువార్త,
ఓ బిడ్డ సునీతవ్వ, ఓ బిడ్డ సువార్త, ఓ బిడ్డ సుజాత, మీరెవరు పోతా ఉన్నా అవ్వలేని పిల్ల మిమ్మల్ని ఎత్తి బిడ్డు మీరు పుట్టినాడు నాకు ముగ్గురు బిడ్డలని నాకొక్క కొడుకని మిమ్మల్ని ఆదుకున్నదే బిడ్డ.
బిడ్డ సుజాత,
నా బిడ్డలు పెరుగుతంటే నా కాడి పిల్లలు చిలకల గుంపునని కాకి బలగము. నా బిడ్డకు ఏ బదన వత్తును, ఏ బాధలు వత్తును, తో పోయింటి పోతే నా బిడ్డలకి ఏ బాధలు వత్తును అని అంగట్ల కొట్టురు నా బిడ్డలా. నేను ఓ రాజ్యం ఇచ్చిన మీకు పెళ్లి చేసిన, మీకు పెళ్లి చేసి నేను ఎంతో సంబరపడ్డా. నా బిడ్డలు నా ఇంటికి వచ్చే పండుగ పబ్బాన నాది చిలకల గుంపు, నాది కాకి బలగం. ఆ తల్లి కలలు కన్నదా, మనిషి కలలు కల్లాలైతే ఆశలు నిరాశలు అయితే. ఓ బిడ్డలారా, మేము ఎవరు దూరం అయితన్నా మీరు ఏదన్నా పండుగ వచ్చే బిడ్డలారా, మా అమ్మగారింటి కాడ మాకు అవ్వలేదా అని మీరు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు చూసి బిడ్డలు మీరు ఏడతారా బిడ్డలారా, అవరు పోతా ఉన్నా అవ్వలేని పిల్లల మిమ్మల్ని ఏది బిడ్డ. వీడికి పదకొండు రోజులు మీ అవ్వలేని మీ ఇల్లు ఇల్లు తిన్నపోయిందా? ఓ బిడ్డలారా, రేపు మీరు అవ్వ పండుగ చేసి మీ ఇంటికి పోతాంటే మీ అవ్వేమో పండుగ చేసింది, మీ అయ్యేమో పండుగ చేసిండు. ఓ గిన్ని రోజులు మీ అవ్వగారింటికి ఉన్నారు. ఏ పండుగ చేసిందంటే అందరు దసరా సంబరం, దసరా పండుగ సంబరం నుండి మీ అవ్వకి సంబరం పెట్టిందా? అందరి పండుగ సంబరం పడితే మీ అవ్వ సావు పండుగ ఎత్తురా బిడ్డలారా. అందరికి కొండంత పండుగ అయితే మీకు అవ్వ పండుగ ముందటేసిందా? తల్లి ప్రాణం ఉందా? బిడ్డల మీద అల్లాడిన, బిడ్డ కన్నా పిల్లల మీద అల్లాడినా, కొడుకు మీద అల్లాడినా, కోడళ్ళ మీద అల్లాడినా, కట్టిన ఎల్లాది కట్టిన, కొన్న భూములు సంపాదించిన డబ్బాది కట్టిన, తల్లి ప్రాణం ముగ్గురు బిడ్డలేని కట్టిల్లు. ఓ బిడ్డలేరు, మీ ముగ్గురు పొత్తుల మీకొక్క తమ్ముడు.
మధు
ఓ కొడుక మధు, వారి వెళ్ళగా కొడుకు కొడుకు పుట్టిల్లు. కొడుకు కొడుక నువ్వు ఎట్ట పుట్టినవురా? నా బిడ్డను నువ్వు మాట అంటే కొడుకు ఏదన్నా పండుగ ఏంది కొడుకు? నా బిడ్డ ఇల్లు దోచుకోరంతే. అక్కలార ఎప్పుడు వచ్చిందని నువ్వు మందరి కొడుకు, నువ్వు మాట్లాడరా అయ్యా, నువ్వు మాట్లాడపోతే కొడుకు నా బిడ్డలు ఇల్లు దోచుకోరచ్చి మావ లేకుంటే మా బలము తక్కువాయే, మా తమ్ముడిని మేము దూతారెట్టి దూరం కొట్టినమా, మా తమ్ముడు మాట్లాడతలేడు, మా మరదలు మాట్లాడతలేదా అని ఓ కొడుకు ఆడి పిల్లలు ఆవేశం ఎక్కువరా, మా పోడు గారి గట్టి కొడుకు. ఓ అవ్వా కౌరవ్వా, మమ్మల్ని ఏ సీర గీరు అన్నవే, ఏ చిలక గేరు అన్నవు, ఏ గుట్ట గేరు అన్నవు అని బిడ్డ నీ అక్కలేద్దరు కొడుక,
అకాలేడతారు కొడక,
అక్కలేద్దరు కొడుకు పోతా ఉన్నా. ఎవరికి ఏ మాట చెప్పింది ఆ తల్లి ప్రాణం పోంగ.
భర్త రాములు
ఓ భరతారాములు, మన బిడ్డలు బయలమయ్యా, మన కొడుకు బయలం. అప్పటికిప్పటికి అంటారు దంట పచ్చి పోతే ఒంటి పచ్చి పోతే తత్తది. భార్యతోటి భర్తకు సుఖం, భర్తతోటి భార్యకు సుఖం. అందుకే అంటారమ్మా, కనుగుడ్డుకు ఆపదత్తే కంటి రెప్ప, కంటి రెప్పకు ఆపదత్తే కనుగుడ్డు. నాలా నిన్ను ఉంటది పచ్చడి ఎత్తినా నువ్వు ఏ కొడుకు ఓ కొడుకు మధు, అప్పటికి ఇప్పటికి అంటారు భార్యకు భర్త, భర్తకు భార్య.
మధు
కొడుక మీ బాబును మాటలుకురా. కోడలా
పుణ్యలత
పుణ్యలత, మీ మామయ్య తండ్రి ఎలుక తండ్రి మామ అంటే బిడ్డ తర్వాత బిడ్డ కోడలంటే మీరు ఏదన్నా మాట అంటే అయ్యా నా భర్త మొగోడు, మొగోడికి రంది తాగితే కట్టెకు పిప్పి తాగినట్టు నేను ఎవరికేమి చెప్పుకుందునా అని కొడుగ్గా పడితే దినం ఇంత దినం ఇంత దీపంతర తవరోలే ముందు కత్తడు. అయ్యా బయలము కొడుకు వెళ్ళిపోతాము. అయ్యా అల్లులారా, అయ్యలారా, నా బిడ్డలు మీ చేతులు పెట్టిన మా పేరు మీ మెడగేసిన.
అల్లుడా రాజు,
అల్లుడా రాజు, నల్లుడా దామోదరు, నల్లుడా నరేషు.
అల్లుడా దామోదర్, అల్లుడా నరేష్.